శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ కార్తీక మాసంలో ఈ పవిత్రమైన రోజు ఒక చక్కటి విషయం మంత్రోపదేశం గురించి తెలుసుకుందామండి. మంత్రోపదేశం ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది మంత్రోపదేశం ఒక తేలికపాటి అయిపోయింది. ప్రతి వాళ్ళు కూడా మంత్రోపదేశం చేసే గురువుకి అర్హత ఉండాలి. గురువు దగ్గర నుంచి తీసుకునేందుకు ఆ శిష్యుడికి శిష్యురాలికి కూడా అర్హత ఉండాలి. మంత్రోపదేశం అంత సామాన్యమైన విషయం కాదు. ఈ మధ్యకాలంలో మంత్రాలు టీవీ ఛానల్స్లో లేదా యూట్యూబ్ ఛానల్స్లో విరివిగా చెప్పేస్తున్నారు. పుస్తకాలు చూసేసి బీజాక్షరాలతో కూడినవి, చాలా పరమ పవిత్రమైనటువంటివి ఇష్టం వచ్చినట్టు బహిర్గతం అయిపోతున్నాయి. ఎవరు పడితే వాళ్ళు మంత్రోపదేశం చేసేటవి. దానికి ఒక శుచి శుభ్రత. బహిరంగ ప్రదేశాలలో కూడా ఏదైనా ఆధ్యాత్మిక ప్రవచనం జరుగుతున్న ప్రదేశంలో కూడా మన సభాస్థలిలో నుంచి కూడా గురువులు మైకు ద్వారా మంత్రోపదేశాలు చేసేస్తున్నారు. ఈ మంత్రం జపించండి, 116 జపించండి, 1000 సార్లు జపించండి అని. మంత్రోపదేశం అంత తేలికైపోయిందండి ఈ రోజుల్లో. ఫలింపకపోవటానికి కారణం అదే. మంత్రానుష్ఠానం అంటారు దాన్ని, మంత్రనిష్ఠ అంటారు. అనుష్ఠానంలాగా చేయాలి మంత్రాన్ని, నిష్ఠతో కూడి చేయాలి మంత్రాన్ని. దానికి ఒక గురువు గారు, ప్రతి ఒక్కళ్ళు గురువులే. రోజుకో గురువుని మార్చే రోజులు మనం ఈరోజు. ఒక్కొక్కళ్ళకి 20-30 మంది గురువు గారులు, ప్రతి వాళ్ళు గురువు గారులే. ఆ స్వీకరించే శిష్యులను స్వీకరించే గురువులు కూడా అలాగే ఉన్నారు. సీజనల్ వైడ్ శిష్యులు ఉంటారు, సీజనల్ వైడ్ గురువుల్లాగా. కొంతకాలం ఒకళ్ళని గురువు అంటారు, లేదు ఇంకా కొత్త దేవుడండి అని కొత్త గురువు గారు పుట్టుకు రాగానే వెళ్ళిపోయి ఆయన గురువు అంటారు. అలా తయారైపోయినాయి ఇంకా. సరే, ఇప్పుడు మనం మంత్రోపదేశం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ముందు శ్రీమాత్రే నమః అమ్మవారి గురించి చెప్పుకుందాం. మంత్రోపదేశం కావాలని చెప్పి అమ్మవారిని ఉపాసన అంటే తమకు ఎంతో ఇష్టం అని చెప్పి అనేక మంది చెప్తుంటారు. అమ్మవారి మణిద్వీపంలో ఉన్న అమ్మని కొలవాలి, అమ్మ మంత్రోపదేశం చేస్తే బాగుంటుంది ఎవరైనా అని చెప్పి అనేక మంది గురువుల కోసం కూడా సెర్చ్ లైట్లు వేసేలా రీసెర్చ్ చేస్తుంటారు, సెర్చింగ్ చేస్తూ ఉంటారు, అన్వేషిస్తూ ఉంటారు. మరి అమ్మవారిని సులభంగా ఉపాసించే పద్ధతులను పాపం ఋషులు కూడా వీళ్ళకి కష్టమైపోతుంది. మనం కలియుగంలో మానవుడు వాడికి నాలుక తిరగదు, మద్యం మాంసం వీటికి బాగా అలవాటు పడిపోయి నాలుక మొద్దుబారిపోతుంది, మంత్రాలు సుస్పష్టంగా కూడా చెప్పలేడు అనే ఆలోచనలతో పాపం తేలికపాటి మంత్రాలను అమ్మవారిని సులభంగా ఉపాసించేటువంటి పద్ధతులను ఋషులు దేవి మహత్యంలోని చండీ సప్తశతిలో చెప్పారండి. దేవి మహత్యంలో చండీ సప్తశతిలో చెప్పారు. అందులో అపరాజిత స్తోత్రంలో రెండు పంక్తులు ఉన్నాయి. అపరాజిత స్తోత్రంలో యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని సర్వజీవుల యందు కూడా ఆకలి రూపంలో వ్యక్తమవుతున్న అమ్మవారికి నమస్కారం అని అర్థం ఆ శ్లోకానికి. అలాగే యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని కూడా ఉంది. అంటే సర్వజీవుల యందు దాహం రూపంలో వ్యక్తమవుతున్న అమ్మవారికి నమస్కారాలు అని. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆకలి రూపం ఒకటి, దాహం రూపం ఒకటి, ఈ రెండు కూడా ఇక్కడ వ్యక్తమైంది. అంటే జీవులలో ఆకలి దాహార్తి రూపంలో వ్యక్తమయ్యేది కూడా అమ్మవారే సుస్పష్టంగా చెప్పారు దేవి భాగవతం సప్తశతిలో. ఆ అమ్మవారే ఆ జీవులలో ఆకలి దాహార్తి రూపంలో ఉంటూ ఉంటారు. ఇదే మనకు భగవద్గీత కానీ శివగీత కానీ గణేష గీతల్లో కానీ మనకు సుస్పష్టంగా కనిపిస్తూ ఉంటుందండి. గీతలో భగవానుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణీనాం దేహమాశ్రిత అంటాడు. అంటే వైశ్వానరుడు అంటే ఆహారాన్ని జీర్ణం చేసే అగ్ని. సైన్స్లో మాట్లాడుకోవాలంటే సైన్స్ పరిభాషలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అండి అది. అవును, ఆకలితో ఉన్నవాడికి పట్టెడన్నం పెట్టి అతని కడుపు నింపితే అది అమ్మవారి అర్చన కిందకు వస్తుంది. మనకి అమ్మవారికి నివేదన కింద కూడా వస్తుంది అది. దాహంతో ఉన్నవాడికి దాహం తీరిస్తే అది కూడా అమ్మవారికి చేసే అర్చనే అవుతుంది. మరి అంటే మానవ సేవే మాధవ సేవ కిందకు వస్తుంది, మానవ సేవే మాతృశ్రీ సేవ కిందకు వస్తుంది, అది శ్రీమాత్రే నమః సేవ కిందకు వస్తుంది. భగవతికి ఏ పువ్వులంటే ఇష్టమో ఆ భగవతికి ఏ పువ్వులంటే ఇష్టం, ఏ నివేదన అంటే ఇష్టం అని అడుగుతారు చాలామంది. ఆకలి మరియు దప్పికతో ఉన్న జీవులకు ఆహారం మరియు నీరు అందిస్తే దేవి భగవతి సంతసిస్తుందని చెప్పి దేవి మహత్యం చెబుతుంది మనకి. ఇంతకంటే సులభమైన పని ఏముందండి చెప్పండి? మంత్రోపదేశాల కోసం నువ్వు తిరుగుతున్నావే, ఆ మంత్రోపదేశం ఇదే తారక మంత్రంలాగా. కాకపోతే వాళ్ళు నిస్సహాయులనే భావనతో లేదా నేను ఇస్తున్నాననే భావన ఇక్కడ పనికిరాదు. పేదవాడు వాడు అనే ఆలోచన కానీ వాళ్ళ దగ్గర నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఆకలి దప్పికలతో ఉన్నాడు అనే ఒక చులకన భావనతో నువ్వు ఇవ్వద్దు వాడికి. ఒక అమ్మవారి స్వరూపంలో వచ్చారు, ఆ అమ్మవారి స్వరూపంలో వచ్చిన వాళ్ళని మనం ఆదరించాలి, వాళ్ళని ఆతిథ్యం ఇవ్వాలి, వాళ్ళకి తృప్తిగా అన్నం పెట్టాలి, వాళ్ళ దాహార్తి తీర్చాలి అనే ఆలోచనతోనే వెళ్ళాలి. ఇక్కడ జీవుల యందున్న భగవతిని ఆహారం మరియు నీరు ద్వారా పూజిస్తున్నాననే భావన కావాలంటే ప్రతిఫలం ఆశించకుండా నిష్కామంగా పవిత్ర భావనతో చేయాలి. ఏది చేసినా సరే. ఏదో సెల్ఫీలు తీసుకొని పెట్టడం అంటే ప్రదర్శనీయం అవుతుంది. ఏదో సెల్ఫీలు తీసేసి ఒక అరటిపండు దానం చేస్తున్నటువంటి ఒక సెల్ఫీ, లేకపోతే ఒక జామ పండు ఇస్తుంటే సెల్ఫీ. ఈ రోజుల్లో తేలికపాటి ఏమైపోయింది అంటే అరటిపండు డజన్ 40 రూపాయలు, 30 రూపాయలు. ప్రతి వాళ్ళు అరటిపళ్ళు తేవటం 40 ఇప్పుడు వేరీ చేస్తున్నారు. అమ్మవారి పూజలకి ఎవరైనా తీసుకొచ్చి ఏదైనా నివేదనకి ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం ఎలాంటిదో కార్యక్రమాలు పెట్టుకుంటే వాళ్ళ ఇంటికి ఖాళీ చేతులతో వెళ్ళకూడదని పూలు పళ్ళు అనుకోండి, పూలు తీసుకురావట్లే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి, మూరలు ఎక్కువ ఉంటున్నాయని చెప్పి అందరూ అరటిపళ్ళే 30 రూపాయలు 40 రూపాయలు మా అమ్మవారి తెచ్చే ఇచ్చేసే. ఈ లెక్కన ఇలా తయారైపోయారు. సొంత లాభం మానుకొని పనుల కొరకు పాటుపడబోయ్ అన్నట్టుగా ఉండాలి. కానీ ఏంటండి ఈ వ్యవహారాలన్నీ కూడా? నిజం ఆలోచించాలంటే జీవుల ఆకలి దప్పికలు తీర్చుతున్నామనే విషయం నీకు, పరమేశ్వరికి, మీ ఇద్దరికి తప్ప ప్రపంచానికి తెలియాల్సినంత డాంబికంగా అవసరం లేదు చెప్పుకోవాల్సినంత. అలా చేసిందే నిజమైన ఉపాసన. మిగిలిందంతా కూడా బాహ్య ప్రదర్శనే. నువ్వు అలా చేసినా సరే అది ఒక విధంగా చెప్పాలంటే నిర్వీర్యమే. నువ్వు అలా చేసినా సరే అది నిష్ఫలితమే నీకు ప్రసాదిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒకప్పుడు గోదావరి జిల్లాల్లో ఆకలితో ఉన్న వారికి ఆకలి తీర్చిన డొక్కా సీతమ్మ గారు చేసింది కూడా ఒక రకమైన దేవి ఉపాసన కిందకే వస్తుందండి. అమ్మవారి పారాయణలు చేసినప్పుడు ఏదో ఒక రూపంలో అమ్మ ఆ భక్తుని దగ్గరకు వస్తూ ఉంటుంది. అందుకే దేవి ఉపాసకులు నిత్యం అన్నదానం వంటివి చేస్తూ ఉండాలని శ్రీ విద్యలో చెప్పడం జరుగుతుంది. మరి మంత్రం జపిస్తేనే ఉపాసన కాదండోయ్. సర్వజీవులలో వ్యక్తమవుతున్న శక్తిని తగిన విధంగా అర్చించడం కూడా ఉపాసన కిందకే వస్తుంది. కొంతమంది ఉంటారు, వాళ్ళని నాకు చూస్తే చాలా అసలు ఏంటి పరిస్థితి, పని దొంగలు. వాళ్ళ పనల్లా ఏం లేదండి. పొద్దున్నే ఎక్కడ పడుకుంటారో తెలియదు, ఏంటో తెలియదు, లేకపోతే ఇంటి దగ్గరే ఉంటారో లేదు. శుభ్రంగా హాయిగా ఒక క్యారేజీ తీసుకొస్తారు, పెద్ద క్యారేజీ కానీ లేదా పెద్ద టిన్ను లాంటిది. అన్నదానం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి పుట్టపర్తి బాబా గారి శత జయంతోత్సవాలని ఈ మధ్యకాలంలో ఓ రోజున గంజి, ఓ రోజున అన్నం ఇట్లా దానాలు చేస్తున్నారు ఉచితంగా వచ్చిన వాళ్ళందరికీ వితరణగా. అక్కడ ఉన్న సేవా సంస్థల వాళ్ళు, సేవా సంఘాల వాళ్ళు వీళ్ళు తింటారు, తింటామే తప్ప మళ్ళీ అది క్యారేజీల నిండా పెట్టించుకొని ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ప్రతిరోజు ఇది ఒక ఇదైపోయిందండి. వాళ్ళకి తెలుసు, ముందు కనుక్కుంటారు ఏ గుళ్ళల్లో ఈ రోజున అన్నదానం ఉంది, ఏ గుళ్ళల్లో అన్నం పెడతారు, అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇలా బద్ధకం పెంచేసుకుంటున్నారు. కడుపు నిండా తినటం, ఎక్కడో అక్కడ ఒక షాపు దగ్గర లేకపోతే ఎక్కడో అక్కడ ఖాళీ స్థలంలో ఎవరు డిస్టర్బ్ చేయని చోటకి వెళ్ళటం, పడుకోవటం, శుభ్రంగా హాయిగా లేవటం, సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో టీ తాగటం, సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో గుళ్ళోకి వెళ్ళటం, కాస్త ప్రసాదం తీసుకోవటం, మళ్ళీ గడిపేయటం. ఇలా నగర జీవులు చాలామంది సంచార జీవులు అంటారు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది గడిపేస్తున్నారండి. సరే, వాళ్ళు ఏది గడిపినా ఎలా గడిపినా మనకు అనవసరం. కాకపోతే వాళ్ళ అన్నార్తి, వాళ్ళ దాహార్తి మనం తీరుస్తున్నాం కాబట్టి శ్రీమాత తప్పనిసరిగా ఆ భగవత్ సాన్నిధ్యం మనకు లభిస్తుంది. కాబట్టి మానవ సేవ చేసుకుందాం సాధ్యమైనంత వరకు. నీకు డబ్బుంటే అన్నదానం చేయి, లేదు నీకు డబ్బు లేదు ఏదైనా సరే వస్త్రదానం చేయి, లేదా అది కూడా లేదు నీకు తోచింది నువ్వు సహాయం చేయి. అంతే తప్ప హేళన మాత్రం చేయొద్దు. అంతే తప్ప మంత్రోపదేశాలు గురువుల కోసం నువ్వు పాకులాడద్దు, దానివల్ల నీ టైం వేస్ట్ అయిపోతుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.